ఈ ధర్మస్థలి గురించి అతను చేసిన త్యాగం ఇక్కడున్న ప్రతి రాయి రప్ప మర్చిపోవనే అనుకున్నాను. కానీ అందరూ అన్నీ మర్చిపోయి రాతిలా మారిపోయారు. ఇవన్నీ చూస్తూ కూడా మీరు కొలిచే ఘట్టమ్మ ఎందుకు ఊరుకుండిపోయిందో నాకు తెలియదు గాని నేను మాత్రం ప్రతి రాయిని తడుతూనే ఉంటా, మారకపోతే తంతూనే ఉంటా. రామా,
నాన్న.
ప్రస్తుతానికి ఎవరిదాన్ని వాడుకోమని చెప్పానుగా, వచ్చే నెల కొనిస్తాను, సరేనా?
మా ఉమాదేవి ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది కదా.